అందరికీ నమస్కారం. నేను బిట్రగుంట ఎస్ఐ భోజా నాయక్. గౌరవ ఎస్పీ గారు నెల్లూరు జిల్లా వారి ఆదేశాల మేరకు మరియు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో జరుగుతున్న అడపాదడప జరుగుతున్నటువంటి గుడి దొంగతనాలు, హుండీ దొంగతనాలు జరుగుతున్నందున అందులో భాగంగా బిట్రగుంట పోలీసు వారు ఎల్లవేళలా పర్యవేక్షణ అయితే జరుగుతుంది. అదేవిధంగా టెంపుల్ యాజమాన్యం తరపు నుంచి కూడా ఇటువంటి నివారణ చర్యల్లో జాగ్రత్తలు తీసుకుంటే వీటికి ఆస్కారం లేకుండా పూర్తి స్థాయిలో మనం నివారించి కమిటీ, గుడి, మసీదు, చర్చి కమిటీ యాజమాన్యం సభ్యులు ఖచ్చితంగా సీసీ కెమెరాలు అనేవి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి పోలీసు వారి తరపున మనవి. అదేవిధంగా అది ఏర్పాటు చేసుకోలేని ఎడల వారు ఒక వాచ్మెన్ అన్న పెట్టుకోవాలని చెప్పి ప్రత్యేకంగా కోరడం అవుతుంది. అదేవిధంగా గుడి ఉత్సవాలు జరిగినప్పుడు లేకపోతే ప్రేయర్ జరిగినప్పుడు గుడికి, దేవాలయానికి, దేవునికి అలంకరించిన నగలు కానీ, హుండీలో డబ్బులు కానీ ఎప్పటికప్పుడు తీసుకొని అటువంటి చోరీకి ఆస్కారం లేకుండా తగు చర్యలు పాటించాలని చెప్పి ప్రత్యేకంగా బోగోలు మండలంలో ఉన్న ప్రతి గుడి, చర్చి, మసీదు యాజమాన్య కమిటీకి ప్రత్యేకంగా కోరడమైనది.